Hi friends, welcome to my channel. అందరు ఎట్లున్నారు ఫ్రెండ్స్? మేమైతే మంచిగా ఉన్నాం. అందరికీ గుడ్ ఈవినింగ్ ఫ్రెండ్స్. సో ఈరోజు అయితే ఫుల్ బయట అయితే ఫుల్ వర్షం అంటే వర్షం పడుతుంది. ఇక అందుకోసం ఇక చల్లగా ఉంది అనేసి మేము ఇప్పుడే వేడివేడిగా అయితే చాయ్ అయితే తాగినాము. అసలు అయితే ఈ చలికాలం స్టార్ట్ అయింది అనుకునే లోపు ఈ వర్షాలు అయితే ఎప్పుడు పడితే తెలుస్తుందో ఎప్పుడు పడతారో తెలుస్తలేవు. బట్టలు వేస్తున్నాము, పై గురికేసరికి బట్టలు అయితే తడిసిపోతున్నాయి, అట్లా పడుతున్నాయి అనుకోకుండా వర్షాలు అయితే ఫుల్ అంటే ఫుల్ వర్షం పడుతుంది ఫ్రెండ్స్ ఈరోజు అయితే. ఇక చూడండి ఒకసారి అయితే ఇంకా బాల్కనీలో అయితే ఇక్కడ వరకు అయితే వాటర్ వచ్చినాయి, మొత్తం కర్టన్స్ ఇట్లా తడిసిపోతే ఇక్కడ వరకు వాటర్ వచ్చినాయి. అక్కడ నుంచి అయితే ఎప్పుడైనా మాకైతే ఎదురుగా ఇట్లా సల్లు కొట్టేది, ఇంకా ఇప్పుడైతే ఇక్కడ నుంచి వర్షం వస్తుంది. వీళ్ళు బిల్డింగ్ కట్టారు కాబట్టి మాకైతే అడ్డ అయిపోయింది. ఎప్పుడైనా ఇటు నుంచి వచ్చేది వర్షం అయితే లోపల దాకా వచ్చేది. ఇక ఫుల్ అయితే వర్షం పడుతుంది. పిల్లలు అయితే ఇంకా రాలేదు, 5:30 అవుతుంది. సో Ammulu వాళ్ళ డాడీని అయితే మిర్చిలు తీసుకురా వేడివేడిగా, పిల్లలు వచ్చేసరికి తిందాము, పిల్లలకి ఇట్లా వచ్చే టైం అవుతుంది కదా అనేసి అంటే మిర్చిలు ఏమొద్దు ఇంట్లోనే పకోడీ చేసుకుందాం అనేసి అన్నాడు. సో ఇక పిల్లలకి ఇట్లా తింటారు కదా వేడివేడిగా, వాళ్ళకి ఇట్లా చల్లగా వస్తారు కదా అనేసి అయితే ఇప్పుడైతే మేము పకోడీ చేసుకోబోతున్నాం ఫ్రెండ్స్ ఇంట్లో. అది ఇట్లా Ammulu వాళ్ళ డాడీ చేస్తుండు పకోడీ, ఎందుకంటే మిర్చిలు తేమంటే తేడంట, పకోడీ చేసుకుందామంట. వాళ్ళ పకోడీ ఎవరు చేయాలి, వాళ్ళ డాడీ చేయాలి. సో ఫ్రెండ్స్ పకోడీ ఎట్లా చేస్తారో చూపిస్తాను నేనైతే. ఇంకా పిల్లలు వచ్చే టైం అయితే దగ్గర దగ్గర టైం అయితే అవుతుంది, 5:47 అవుతుంది. 6 కల్లా అట్లా వచ్చేస్తారు. కాకపోతే ఇవాళ వర్షం పడ్డది కాబట్టి ట్రాఫిక్ ఇట్లా ఏమైనా ఉంటే కొంచెం లేట్ అవ్వచ్చు, చెప్పలేము. ఇంకా అడిగా
తెలిసిందిగా వర్షం
తగ్గింది వర్షం పడితే ఇంకా పిల్లల్ని అయితే కమాన్ దగ్గరికి అయితే గొడుగు తీసుకుని పోదాం అనుకున్నా, కాకపోతే ఇప్పుడు కొంచెం అయితే తగ్గింది.
తగ్గింది.
ఇప్పుడైతే వాతావరణం చల్లగా ఉంది కాబట్టి పకోడీ అయితే వేయాలి. నడు ఇంకా ఉల్లిగడ్డ కట్ చేయాలి. నేనైతే ఉల్లిగడ్డ అస్సలు కట్ చేయ, నాకు మామూలు ఉల్లిగడ్డ కట్ చేయాలంటే ఏడుపు వస్తుంది ఫ్రెండ్స్. ఇంకా నడు సన్న ఉల్లిగడ్డ కట్ చేసి పకోడీ చేయాలి. ఇప్పుడు నువ్వే అన్నది పకోడీ చేసుకుందామని. సో ఫ్రెండ్స్ చూపిస్తా పకోడీ అయితే ఎట్లా చేస్తారు ఏంది అనేది అయితే. ఓకేనా ఫ్రెండ్స్, వీడియో అయితే లాస్ట్ వరకు చూడండి. వాళ్ళ డాడీ ఎట్లా పకోడీ చేస్తాడు ఏంది అనేది వాళ్ళ పిల్లల కోసం మాత్రం చేస్తుండు. ఓకేనా, చూద్దాం. ఇంకా వీడియో అయితే కంటిన్యూ చేస్తా ఫ్రెండ్స్. ఇక చూడుర్రి పకోడీ చేయడానికి అయితే రెడీగా ఉన్నాడు. ఇప్పుడైతే ఉల్లిగడ్డ అయితే కట్ చేస్తుండు. పిల్లలు రానికైతే ఇంకొంచెం టైం పడుతుంది అంటే ఇప్పుడే డ్రైవర్కి అయితే ఫోన్ చేసినా, ఇక వర్షం పడుతుంది కదా ట్రాఫిక్ ఉండొచ్చు, ఒక 10 నిమిషాలు వస్తా మేడం అనేసి అయితే అన్నాడు. ఇంకా ఆ లోపు అయితే వాళ్ళ డాడీ ఉల్లిగడ్డ అయితే కట్ చేస్తుండు. పిల్లలు వచ్చేసరికి చేసి వాళ్ళకు రెడీగా పెడదాం అనుకున్నాం, కానీ ఇంకా ఆ టైం అయితే సెట్ కాలేదు. అట్లుంటుంది మరి, ఏదైనా చేస్తే తెలుస్తుంది. అందుకే ఉల్లిగడ్డ కొయ్య అని చెప్పిన.
సపరేట్గా మిర్చిలు తెచ్చిన అయిపోతుంది కదా.
అంతే అంటావా? మళ్ళీ అందుకే ఎప్పుడైనా మిర్చీలు తీసుకొస్తావా అన్న, 2 ప్లేట్లు తీసుకొస్తే అయిపోతుండే కదా, పకోడీ చేసుకుందాంలే అన్నావు.
అవును.
నేను ఇంకా వంట చేయాలి, అందుకే వంట చేస్తా, వాళ్ళకు నువ్వు వేడివేడిగా మిర్చీలు తీసుకురా అని చెప్పిన.
ఫ్రెండ్స్ మా కడాయి అయితే పాతగా ఉందని అయితే అనుకోకూడదు ఫ్రెండ్స్, ఎందుకంటే అదైతే కడాయి నా పెళ్ళప్పుడు పెట్టిన కడాయి, ఇది నా పెళ్ళిలో పెట్టిన కడాయి.
మా అత్తగారు ఇచ్చింది.
ఉన్నాయి కడాయిలు, కానీ ఎందుకో ఏమో దీంట్లోనే మాకు పూరీలు గోలియాలన్నా పకోడీ చేయాలన్నా ఏమన్నా పోపు చేయాలన్నా ఎక్కువ దీంట్లోనే చేస్తాము. ఎందుకంటే మిగతావి కొంచెం పెద్ద సైజులో ఉన్నాయి, ఇదైతే కొంచెం మీడియం సైజులో ఉందని. మళ్ళీ తర్వాత కడాయి గిట్లుంది గట్లుందని అయితే అనొద్దు. కొంచెం సేపు ఆగితే బాగుండేమో. నీకేమో పిల్లలు వచ్చే వరకు వేయాలి వేయాలన్నట్టు ఉంది. నువ్వు అట్లా వేసి పెట్టినా అనుకో వాళ్ళు వచ్చేలోపు నువ్వు చేసినావంటే గిట్ల నమ్మదు అమ్ములమ్మ. మా అమ్ములకైతే వాళ్ళ డాడీ చికెన్ వండితే ఫుల్ ఇష్టం ఫ్రెండ్స్, అంత మంచిగా వండుతాడు అనేసి అయితే.
ఆకలంటారు.
మా పిల్లలు అయితే వచ్చుడే మమ్మీ ఆకలేస్తుంది ఏముంది తినడానికి అనుకుంటూ వస్తారు ఫ్రెండ్స్. చూద్దాం ఇప్పుడు, ఎందుకంటే మేము వీడియో తీసుకుంటే వాళ్ళకి తెలియదు కదా ఫ్రెండ్స్. చూడు రగం మానే తురుకొస్తుంది, ఏందో ఏందో అనుకుంటూ వస్తుంది చేతులతోటి. వెనకాలైతే Ammulu వస్తుంది, వాళ్ళకి తెలియదు నేను వీడియో తీస్తున్నట్టుగా. ఫ్రెండ్స్ ఇప్పుడే ఇక మామూలు వాళ్ళు అయితే వచ్చేస్తారు స్కూల్ నుంచి అయితే. నేనైతే అక్కడికి వెళ్ళలేదు, ఎందుకంటే వర్షం అయితే ఇప్పుడు తగ్గిపోయింది, మేమే వస్తామనేసి అన్నారు.
సరే అని ఎందుకు వీడియో తీస్తున్నా?
తీస్తున్నా, మా ఈవినింగ్ రొటీన్ బ్లాగ్ చేస్తున్నా.
ఎందుకు తెచ్చినావా ఏమన్నా
ఏంటిది వీడియో తీస్తే వాళ్ళు ఏమైనా తెచ్చిర్రా అంటారు ఫ్రెండ్స్. చూడు ఎట్లుంటుందో వీళ్ళతోటి.
Pakodi?
ఎవరు చేస్తారు అనుకుంటున్నావు?
I don't like pakodi.
ఎందుకు తింటావు కదా అవునాములు, ఎవరు చేస్తారు అనుకుంటున్నావు?
Daddy daddy
చూసిరా ఫ్రెండ్స్ ఎట్లా కనిపెడతారో వీళ్ళు అసలు.
నేను వీలు కాదు నేను.
వచ్చేసినావా నీ?
నాకు ఆకలి,
చూసిరా ఫ్రెండ్స్, ఇగో ఇదే ఇంటికి రాగానే ఫస్ట్ వచ్చేవాడు ఇదే. ఆకలి అవుతుంది ఏమన్నా ఉందో తినడానికి, వీడియో తీస్తే ఏమన్నా తెచ్చిరా వీడియో తీస్తుర్రు, ఇట్లుంటుంది ఇక మా వాళ్ళతోటి.
నాకు ఏమన్నా తినబుద్ధి
అందుకే అది వేడి వేడి పకోడీ చేస్తున్నాం.
పకోడీ బయట కావాలి బిర్యానీ.
ఏం తింటావు మళ్ళీ బయట? ఏంటి అయ్యే బిర్యానీ కావాలట, బిర్యానీ.
నాకు చాలా తినాలనిపిస్తుంది.
ఏం తినాలనిపిస్తుంది?
Ice cream, chocolate, fried
ఎవరైనా వర్షం పడుతుంటే ఐస్ క్రీమ్ తింటారా ఫ్రెండ్స్? చూడుర్రి ఐస్ క్రీమ్ తినాలనిపిస్తుందంట.
నాకేం లేదు మంచిగా.
Manchurian, noodles, fried rice, chicken biryani.
అవన్నీ ఏవి తినొద్దు, వేడి వేడిగా పకోడీ చేస్తుంటే మీకోసం డాడీ కష్టపడి
Wow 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 wow.
Mummy,
pakodi తినర్రి.
బయట మళ్ళీ
వేడి వేడి ఒక బిర్యానీ నాకు
లేదు పకోడీ
నాకు వద్దు పకోడీ.
Main పోలలు తినబుద్ధి అవుతుంది.
పోలేలా చేసి పెడతా ఒకరోజు.
నోడు
మా అమ్ములకైతే పోవాలంటే ఫుల్ ఇష్టం ఫ్రెండ్స్. ఇక ఫ్రెండ్స్ ఇక ఇప్పుడే డ్రెస్ అయితే చేంజ్ చేసుకున్నారు పిల్లలు. మొహాలు కడుక్కోరా?
ముఖం కడుక్కో, చేతులు కడుక్కున్నాం కానీ.
మా మొహం కడుక్కోరా?
సో ఫ్రెండ్స్ మా డాడీ అయితే మా కోసం అయితే మంచిగా పకోడీ అయితే చేస్తుండు. నాకు పకోడీ అంతగా నచ్చదు, తింటా కానీ ఎక్కువ నచ్చదు. ఇప్పుడు తినబుద్ధి అయితే లేదు. ఏం చేసాం ఫ్రెండ్స్, మా అమ్మ అన్నం కూడా వండదు, ఆకలి అవుతుంది.
ఆకలి అవుతుందంట. ఇక మీకోసమే డాడీ కష్టపడి చేస్తుండు పకోడీ.
ఫ్రెండ్స్, మా డాడీ అవునా ఫ్రెండ్స్, మా డాడీ వంట మంచిగా చేస్తాడు. చికెన్ అయితే ఇంకా మస్తు చేస్తాడు.
నేను గిట్ల అదే చెప్పిన,
బాబా బాబా బాబా
కానీ తింటున్నప్పుడు ఎందుకంటే మా మమ్మీ ఊరికే చేపిస్తాను మళ్ళీ.
సూపర్ చేస్తాడు. అబ్బో ఎప్పుడు బాగానే చేసి పెట్టిండు. ఇంకా
చేసి పెట్టండి.
ఒక 2-3 సార్లు ఇక మీరు అన్నందుకే చేసిండు, మీరు అన్నందుకు వండిండు.
ఫస్ట్ డాడీ చేత చికెన్ తిన్నదంటే నేనే.
అవును ఊరికైనాము, మీ ఇద్దరు తెచ్చుకొని వండుకుర్రు.
ఒకరోజు మీరు ఊరికి పోతే నేను డాడీ చికెన్ వండుకొని తిన్నాం.
ఇక పకోడీ అయితే ఇక్కడ అవుతుంది.
నేను 100 రూపీస్ ఇస్తా, చికెన్ చెప్పి వండు.
ఎవరితో? డాడీతోట?
నాకు చికెన్ తినబుద్ధి అవుతుంది.
మీ డాడీ ఇష్టం నీ ఇష్టం. ఇప్పుడే పకోడీ చేసిండు, ఇప్పుడే చికెన్ వండమంటే వండుతాడా రా?
ప్లీజ్
పకోడీ చేసుడే ఎక్కువ, ఇప్పుడు చికెన్ వండమంటే వండుతాడా? ఇంకా
ప్లీజ్ డాడీ,
మళ్ళీ ఎప్పుడన్నా రేపన్నా ఎల్లుండన్నా?
ఇప్పుడే
నేను రేపు వచ్చే వరకు ఉండిపోయాను చికెన్.
పైసలు అడిగా రేపు మళ్ళీ.
రేపు వచ్చేసా. ఇప్పుడైతే నువ్వు ఇస్తావా పైసలు?
ఇప్పుడైతే ఇస్తా, రేపైతే
ఇప్పుడు పైసలు తీసుకో, రేపు చికెన్ది.
మంచిగా అట్లా. ఇప్పుడు ఇస్తా, ఇప్పుడే తెచ్చి వండి పెడతా అంటే ఇస్తా, రేపు తెస్తా అంటే ఇయ్యను.
అంతేనా? అయితే ఇప్పుడు నువ్వు చికెన్ తెప్పిస్తున్నావు అన్నట్టుగా.
ఎస్,
నాకైతే ఫుల్ సేఫ్ ఫ్రెండ్స్ ఈరోజు. నాకు పైసలు మిగిలినాయి, చికెన్ తెప్పిస్తుర్రు, చికెన్ వండి పెడుతుర్రు, మళ్ళీ స్నాక్స్ ఇట్లా చేసి పెడుతుర్రు. ఎంత అదృష్టవంతురాల్లో ఈరోజు నేనైతే.
పొద్దున లేచి ఎవరి ముఖం చూసినా నా ముఖమే కాదు, ఎందుకంటే రోజు నేను
కాదు నా ముఖం నీకా ముందు నీళ్ళ రోజు.
Ammulu అనే చెప్తాను నేను ఫస్ట్.
ఫ్రెండ్స్ మేమైతే ఒకసారి మార్నింగ్ రొటీన్,
ఈరోజు వంట పని తప్పింది ఫ్రెండ్స్ నాకైతే.
రేపు ఎప్పుడైనా మార్నింగ్ రొటీన్
రొటీన్ లాగా చేస్తాం.
అందరికంటే ఫస్ట్ నేను చెప్తాను, నా ముఖం చెప్తాను.
డాడీ డ్యూటీకి వస్తారు కాబట్టి నన్ను లేపి డోర్ పెట్టుకోని లేపుతాడు, డాడీ ముఖమే చూస్తా. Ammulu డాడీ ఎట్లాగో వంటలు మంచిగా చేస్తే డాడీకి ఒక ఛానల్ పెట్టిద్దాం రా, డాడీ కుకింగ్,
చాలా చాలా
డాడీ కుకింగ్ ఛానల్, లేకపోతే డాడీ వంటలు చేస్తావా? ఒక ఛానల్ పెడతాం. చేయవా? ఎట్లా రోజు తొందరగా వస్తున్నా డ్యూటీ నుంచి.
డాడీ మన వీడియోలోనే మాట్లాడాలంటే మాట్లాడు.
ఇక సొంతంగా ఛానల్ పెట్టేసేదా.
కుకింగ్ ఛానల్ అనుకో అది నవ్వుడు తప్ప ఇంకేముండదు. ఎందుకంటే నువ్వు అంత మాట్లాడతావు
కొంచెం అలవాటు అయ్యింది ఇప్పుడు, కొంచెం తీస్తుండలే వీడియోలు. అంతగానం కాలుస్తున్నావు, కొంచెం తొందరగా తీయు, అంత రెడ్ కాలువకు.
అంటే ఎందుకు కాదు తెలుసా, జర కరకర ఉండాలి, అంతరం కాలుస్తుంది.
కరకర ఉండాలి, అంటే పిండి పిండి ఉండాలా?
కరకర పిండి పిండి ఉంటుందా?
నాకు అన్నీ తెలుసు.
కరకర ఉంటుందా?
కరెక్ట్.
మొహం కడుకొచ్చుకోపోరు ఇంకా. ఫ్రెండ్స్ ఇక పకోడా అయితే రెడీ అయిపోయింది. పిల్లలు అయితే వెయిట్ చేస్తారు, ఆకలి అవుతుందంటే. ఇంకా వంట అయితే ఏం చేయలేను కదా ఇక. ఎప్పుడైతే ఇక పకోడా అయితే తినమందాము, తర్వాత వంట గురించి ఆలోచిద్దాము. మరి అమ్మలేమో చికెన్ తెప్పిస్తా అంటుంది, వాళ్ళ డాడీ వండేంత ఒప్పుకుందో లేదో మరి. ఈరోజే రెండు అంటే మళ్ళీ ఎప్పుడు ఇట్లా వంట గదిలోకి రాదు ఫ్రెండ్స్ ఇంకా కదా. పకోడీ మాత్రం సూపర్ ఉంది, నేను ఆల్రెడీ అప్పుడే తిన్నాము. పిల్లలకి ఇట్లా చేస్తుంటే చేస్తుంటేనే తిన్నారు. తిని వంట చేసే వరకు చదువుకోండి, రేపటి నుంచి ఎగ్జామ్స్ కదా.
ఇది
నేను ఇయ్య.
ఎందుకు?
నాది
దేంట్లో జామ్ వేసుకుంటారు? పకోడీ మీదనా? పకోడీ మీద కూడా జామ్ వేసుకుంటారా? మస్తున్నాయి. నేను గిట్లా తిన్నా బాగుంది,
జామ్ వేసుకుని
మంచిగా ఉన్నాయి. ఎట్టుదాంలో
బాగుంది.
ఇప్పుడు ఏమంటారు, చికెన్ తెప్పిస్తావా, వండుతురా ఎట్లా వండుతావా మళ్ళా?
ఓకే తెప్పిస్తా.
నా ఓ.
మీ ఇష్టం ఇక, ఏదైనా వండమంటే ఏదైనా టమాటా కూర ఏదైనా వండుతా.
తెప్పిస్తున్నా, వండుతుండు, తింటున్నాం అంతే.
సరే
ఫ్రెండ్స్ ఫైనల్ అయితే చికెన్ అయితే తెప్పించిన కదా, తెప్పించిన. మా డాడీ అయితే వండుతుండు. ఏది ఇగో ఫైనల్ చికెన్ అయితే తెప్పించిన, మా డాడీ అయితే వండుతుండు. మా డాడీ అయితే మస్తు వండుతాడు చికెన్ అయితే, అందుకనే మా డాడీ చేతితో అయితే వండిపించుకుంటున్నాం. బయట వర్షం పడుతుంది, మంచిగా వేడి వేడిగా చికెన్ కర్రీ తింటాం. ఇప్పుడైతే వండుతుండే మా డాడీ. మళ్ళీ Ammulu చెప్పింది, మళ్ళీ Ammulu చికెన్ తెప్పిస్తా అని చెప్పింది, తెచ్చింది తెచ్చిందో లేదా మళ్ళీ మీకు డౌట్ ఉంటుంది కదా, అందుకనే ఒక క్లిప్ అయితే ఇట్లా తీస్తున్నాను అనమాట.
ఈరోజు అయితే Ammulu చికెన్ తెప్పించింది ఫ్రెండ్స్. Okay bye Bye.
bye.